ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరి ముఖ్యంగా తులారాశి వారికి వీరి యొక్క జీవితంలో జరిగేటువంటి అదృష్టము మరియు అదృష్ట బలాలు ఏ విధంగా ఉన్నాయి, వీరి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా నడుస్తున్నాయి, మరీ ముఖ్యంగా తులారాశి వారికి వీరి యొక్క జాతక రేఖలో జరిగేటువంటి అదృష్టాలు ఎలా ఉన్నాయి, అలాగే వీరికి ఒక ఇద్దరు స్త్రీల పరిచయము, అలాగే ఒక స్నేహితుడు కానీ ఒక పురుషుడు కానీ పరిచయం వలన వీరికి ఏ విధంగా నడుస్తుంది, అసలు తులారాశి వారికి ఇద్దరు ముగ్గురు వలన వీరికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు జరుగుతున్నాయి, అలాగే ముఖ్యంగా ద్వాదశ రాశులలో వీరి యొక్క జాతక రేఖలో మిత్ర రాశులైనటువంటి కొద్దిగా సింహరాశి వారే కానీ మిగిలిన అన్ని రాశుల వారు కూడా వీరికి ఏ విధంగా అనుకూలంగా ఉండబోతున్నారు అనే విషయం మనం ఈ వీడియోలో పూర్తిగా క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మరీ ముఖ్యంగా మనము తులారాశి వారైతే చిత్తా నక్షత్రము మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు ఈ యొక్క పాదాలలో జన్మించిన వారు మాత్రమే మనకి తులారాశి కిందకైతే వస్తారు. అలా అందువలన తులారాశి వారు ప్రత్యేకించి కూడా వారు ఏదైనా కానీ ఒక పని అనుకున్నారంటే ఆ యొక్క మనస్తత్వం చాలా ప్రత్యేకమైనదిగా ఉంటుంది, సున్నితమైనదిగా కూడా వీరైతే చెప్పవచ్చు. ఈ రాశి వారు న్యాయబద్ధంగా సమతుల్యత, సౌందర్యం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే వీరికి శుక్రగ్రహం ప్రభావం అనేది వీరికి చాలా ఆనందాన్ని, అలాగే వీరి యొక్క కళల్లో కళలను అలాగే ప్రేమను ఆస్వాదించే స్వభావం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే తులారాశి వారి జాతక రేఖలో ఏ విషయంనైనా కానీ రెండు కోణాల్లో పరిశీలిస్తుంటారు. ఒక అన్యాయం జరిగితే న్యాయం కోసం నిలబడతారు. ఒక స్వభావం వీరిపై మంచి సలహాదారులుగా, మధ్యవర్తులుగా కూడా వీరిని ఎక్కువగా మారుస్తుంది. అయితే వీరి యొక్క జాతక రేఖలో మనం చూసుకున్నట్లయితే ఎప్పుడూ కూడా సమతుల్యత ఉంటుంది. మనసులో సంబంధాలు కానీ వాతావరణంలో కూడా వీరికి జాతక రేఖలో చాలా అనుకూలంగా అయితే ఉంటాయి. అలాగే సమాజంలో మరి మరియు చర్చలంటే కూడా వీరికి చాలా ఇష్టం. ఎందుకంటే వీరు చాలా మంచిగా మాట్లాడతారు. బాహ్య ప్రపంచంలో కలవడానికి ఆసక్తి చూపిస్తారు. చర్చలు మరియు సంభాషణలు, హక్కులు, బాధ్యతలు గురించి వీరు మాట్లాడడంలో చాలా మంచి నైపుణ్యం వీరికి ఎక్కువగా కలిగి ఉంటుంది. వారి మంచి శ్రోతల కోసం వారు మంచి శ్రోతలు అని కూడా వీరు అవుతారు. అందువలన స్నేహితులలో కానీ, కుటుంబ సభ్యులలో కానీ వారి యొక్క సమాచ సమాలోచించడాన్ని చాలా ఇష్టంగా, అభిమానంగా ఆలోచిస్తారు. ఎందుకంటే శుక్రుడి ప్రభావం వలన వీరికి అందం పట్ల, కళల పట్ల చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఆ యొక్క సంగీత ఆభరణాలు కానీ, సంగీతం కానీ, అలాగే ఇంటి అలంకరణ వంటి విషయాల్లో కూడా చాలా ఎక్కువగా ఆసక్తి వీరైతే చూపుతారు. జీవితంలో వీరు దేన్నైనా కానీ చక్కగా అందంగా ఉండాలని కోరుకుంటారు. ముఖ్యంగా తులారాశి వారిలో స్టైలుగా ఉండే విధానం, చాలా వస్త్రధారణ వ్యక్తిత్వంగా చాలా ఉంటుంది.
అలాగే వీరికి అనుకువతనం, అలాగే కొన్నిసార్లు నిర్ణయం తీసుకోవడంలో కూడా కొన్ని ఆలస్యంగా తీసుకుంటూ ఉంటారు. వీరు సహజంగానే ఎదుటి వారికి చాలా మర్యాదపూర్వకంగా ఉంటారు. అలాగే వినయంగా మాట్లాడతారు. వీళ్ళ మాట్లాడే తీరు కూడా చాలా వినయంగా ఉంటుంది. ఎవరిని కూడా అస్సలు బాధించరన్నమాట. అలాగే ఎవరి విషయంలో కూడా వీరిని నష్టపెట్టాలన్న ఆలోచన కూడా వీరికి అస్సలు ఉండదు. కానీ చాలా కోణాల్లో ఆలోచించడంతో వారి యొక్క నిర్ణయం తీసుకోవడంలో కొంత ఆలస్యం అవుతుంది. అందువలన ఎదుటివారికి వీరిని చూడగానే కొంచెం అసమర్థత అని అనిపించవచ్చు. ఇక మనం చూసుకుంటే సంబంధాలకు ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తారు. అలాగే వీరి యొక్క జాతక రేఖలో చూసుకున్నట్లయితే తులసి తులారాశి వారు ఒంటరిగా ఉండడాన్ని చాలా ఇష్టపడతారు. సంబంధాలు వారిని యొక్క జీవన శక్తిని అందిస్తుంది. ప్రేమ మరియు పరోపకారము సామరస్యంగా ఉన్న సంబంధాలు కోరుకుంటారు. ఒక్కసారి విశ్వసించిన వారు మానిపోవడం వారికి అస్సలు కష్టం. మొత్తానికి తులారాశి వారి యొక్క అందమైన ప్రపంచాన్ని కోరుకుంటారు. దానిలో సత్యము, సమతుల్యత, ప్రేమ, శాంతి వీరికి చాలా ఎంతో ఆనందంగా, సంతోషకరంగా జీవించబడుతుంది. ఇప్పటి వరకు మనం తులారాశి వారి యొక్క మనస్తత్వం గురించి తెలుసుకుందాం. వీరు ఎప్పటికైనా కానీ ఎదుటి వారిని సంతోషపెట్టడంలో జీవిస్తారు. అందరితో కలిసిమెలిసి జీవించడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అయితే వీరి యొక్క జాతక రేఖలో ఏ విధంగా నడుస్తుందంటే ఒక ఇద్దరు స్త్రీల పట్ల, అలాగే ఒక పురుషుడి పట్ల వీరి యొక్క అది ఆల్రెడీ పరిచయం ఉన్న వాళ్ళు కానీ లేదా పరిచయం అవ్వాల్సిన వాళ్ళ పరంగా వీరికైతే కొన్ని ప్రత్యేకమైనటువంటి మంచి చెడులు అయితే జరుగుతున్నాయి. వాటి గురించి మీకు వివరంగా చెప్తాను. ముఖ్యంగా మనం చూసినట్లయితే తులారాశి వారి జాతక రేఖలో ఎవరినైనా కానీ స్నేహభావంగా ఎక్కువగా చూస్తారు. అది వారు కోపిష్ఠులైనా, అవతల వారు కొంచెము గర్వంధులైనా కూడా ఎదుటి వారిని వీరిద్దరి మధ్య కూడా గొడవలు వచ్చినప్పుడు వీరిద్దరు సర్దుమనిపించేంత మనస్తత్వం కలిగిన వారు. కానీ ఎదుటివారు ఏంటంటే ఒకడు మంచి అవుతాడు, ఒకడు చెడు అవుతారు వీళ్ళ విషయంలో ఎప్పుడు కూడా. అందువలన వీరి యొక్క జాతక రేఖలో సమతుల్యంగా ఉన్నప్పటికీ వీరికి ఏదో ఒక రూపంలో ఒడిదుడుకులు వస్తూనే ఉంటాయి. అందులో ముఖ్యంగా వీరికి గతంలో ఒక స్త్రీ వలన కానీ, అంటే ఒక ఇద్దరు స్త్రీల వల్ల కానీ, అది వీరు బంధువులు కావచ్చు, లేదా వీరి యొక్క శ్రేయోభిలాషులు కావచ్చు, లేదా వీరికి చేసేటువంటి వర్క్ దగ్గర ఉండేటువంటి స్త్రీలు కావచ్చు. అందులో ఒక ఇద్దరు మాత్రము వీరిని ఏదో ఒక రూపంలో వీరి మీద ముందుగా ముంచుగా మాట్లాడుకొని వెనకమాల ఏదో ఒక రూపంలో వీరి గురించి చెడుగా అనుకుంటానే ఉన్నారు. మరీ ముఖ్యంగా వీరి యొక్క అభివృద్ధి, వీరి యొక్క తెలివితేటలు అనేవి వంద మందిలో ఉన్నా కానీ చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడూ కూడా వీరు చాలా న్యాయ అన్యాయాలను ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా శ్రద్ధగా చూస్తూ ఉంటారు. వీరికి ఒకసారి అన్యాయం జరిగిందంటే ఎదుటివాడికి ఆ అన్యాయం జరగకూడదని ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాడు. అందువలన వీరికైతే మాత్రము ఆ ఇద్దరు స్త్రీలైతే వీరి రూపంలో ఏదో ఒక రూపంలో దగ్గరయ్యి వీరిని ఏదో ఒక రూపంలో సమస్యలు కలిగించే వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఆ స్త్రీల పరంగా కానీ పురుషుడి పరంగా చూసుకున్నట్లయితే వీళ్ళకి వ్యాపార రంగాల్లో ఏదో ఒక రూపంలో కొంచెము సహాయంగా ఉంటాను, నేను నీ మార్గంలో నడుస్తాను, నీతోటే ఉంటాను, అభిమానంగా ఉంటానని ఆ వ్యక్తి పరంగా కొంచెం దగ్గరయ్యే అవకాశాలు కూడా కొంచెం ఎక్కువగానే కనపడుతున్నాయి. అందువలన వీరి యొక్క జాతక రేఖలో గనక మనం చూసుకున్నట్లయితే ఎప్పుడు వెళ్ళినా ఏది అనుకున్నా కూడా వీరికి చాలా అంటే చాలా చికాకులు, చాలా ఇబ్బందులు అయితే ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. అందువలన వీరు చేసేటువంటి ప్రతి దాంట్లో కానీ వెళ్ళేటువంటి ప్రతి రంగంలో కూడా వీరికి చాలా నష్టాలు అయితే జరుగుతున్నాయి. అయితే ఎప్పటికైనా కానీ ఈ యొక్క ఇద్దరు స్త్రీల వల్ల కానీ ఈ యొక్క పురుషుడి వల్ల కానీ వీరికైతే అంతగా అనుకూలంగా అయితే లేదు. ముఖ్యంగా తులారాశి వారిలో చాలా వరకు సమస్యలు, చికాకులుగా ఇబ్బందులు పెట్టే అవకాశాలు కూడా కొంచెం కనిపిస్తున్నాయి. సో ఈ రోజు అందువలన ఈ యొక్క నాలుగు నుంచి ఐదో తారీఖు లోపులో వీరి యొక్క జాతక రేఖలో పూర్తిగా చికాకులు, ఇబ్బందులు అయితే కొంచెం కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి తులారాశి వారికి. ముఖ్యంగా వీరి యొక్క స్నేహ బంధంలో మనం చూసుకున్నట్లయితే తులారాశి వారి జాతక రేఖలో మనకి ఈ యొక్క సింహరాశి వారు మంచిగా వీరికి స్నేహంలో రంగాల్లో మంచి అభివృద్ధి పరంగా సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే తులారాశికి తృతీయ మరియు షష్ఠి అష్టమ స్థానాల్లో వీరికి ఉండగా సానుకూలమైన ఫలితాలైతే పెద్దగా ఎవడు గురు ప్రభావం. కానీ లగ్నంలో గురుబలం ఉండటం వలన మంచి సంబంధాలకు, ధార్మిక దృక్పథానికి చాలా ఏర్పడుతుంది. ముఖ్యంగా సింహరాశిలో గురు ప పంచమ స్థానంలో ఉండటం వలన శుభప్రదమైన విద్యా, ఉద్యోగ చతురసమై వీరిపై చాలా బుద్ధికరంగా ఉంటుంది. అసలు బలమైన శక్తులు సమ్మేళనం వలన వీరికి సింహరాశి వారికి కానీ, ముఖ్యంగా తులారాశి వారికి కానీ స్నేహం ఏ విధంగా ఉంటుందంటే వీరి యొక్క జాతక రేఖలో ఆత్మవిశ్వాసము మరియు ప్లస్ సమతుల్యత అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే సింహరాశిలోని వారికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. వీరికి సమతుల్యత, దేన్నైనా సమంగా చూడాలనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. అందువలన వీరికి స్నేహ స్థిరత అనేది అస్సలు రాదు. అలాగే గురుబలం చాలా సానుకూలంగా ఉంది కనుక వీరిద్దరి బంధం మరింత బలపడుతుంది అనే విషయం కూడా మనం గమనించాలి. మరి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే తులారాశి వారి యొక్క జాతక రేఖలో ఏదైనా సమస్యలు, ఏదైనా చికాకులు, ఏదైనా ఇబ్బందులు ఏదైనా ఉన్నట్లుగా అయితే ఇది ముఖ్యంగా వీరైతే మాత్రము జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కానీ, అలాగే చాలా విషయాల్లో ప్రకారంగానే మనం చూసుకున్నట్లయితే మంత్రో మంత్రోచ్చరణ మరియు దానాలు, ఆచారాలు వీరికి చాలా విధంగా చేస్తే మంచిది. ముఖ్యంగా వీరికి గురుగ్రహ దోష నివారణకై తులారాశి వారికి గురువారం నాడు పూజ చేయాలి. ప్రతి గురువారం ఉదయాన్నే స్థానాంతరం పసుపు రంగు వస్త్రాలు ధరించి గరుడ వాహనమైనటువంటి బృహస్పతి పసుపు పుష్పాలు మరియు చక్కెర పొంగలి, అలాగే అరటి పండు లాంటి నైవేద్యం సమర్పించడం వలన ఈ యొక్క తులారాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఓం గురుం గురువే నమః అనే మంత్రాన్ని కూడా వీరు ఒక నూట ఎనిమిది సార్లు జపించాలి. అలాగే గురువులు ఎవరైతే ఉన్నారో గ్రంథాలు చదివేటువంటి విద్యార్థులకు కానీ, గురు గ్రంథాలు చదివే విద్యార్థులకు, అలాగే లేని పేద బ్రాహ్మణులకు ఇలా పుస్తకాలు దానం చేయాలి. అలాగే ఈ దానాలు ముఖ్యంగా బ్రాహ్మణులు లేదా గురువులకే ఇవ్వడం వలన వీరికి చాలా మంచిది ఉంటుంది. గురు శుభస్థానంలో ఉంటే మాత్రమే వీరైతే కొన్ని అత్యధికమైన రత్నాలు కూడా ధరించాలి.
ముఖ్యంగా మనం చూసుకుంటే స్నేహ బంధాలు బలపరచడానికి గురువారం రోజున వీరి యొక్క స్నేహితులు పసుపు రంగు వస్తువులు కానుకగా ఇవ్వడం శుభప్రదం. ఇంకొకరు నిజాయితీగా దుర దురభిప్రాయం లేకుండా మమకారంతో ఉన్నప్పుడు గ్రహ ప్రభావాలు కూడా సంబంధం శక్తివంతమవుతాయి. కనుక వీరికి సంధ్యా సమయంలో గురు గాయత్రి మంత్రాన్ని జపించడం కూడా బాగుంటుంది. వీరి యొక్క రెండు రాశుల పరంగా ఏంటంటే ఎప్పుడు కూడా మంచి అదృష్టకరంగా నిలబడతాయి. వీరిద్దరు కలిసి కూడా ఏ పనైనా చేసినా కూడా విజయం సాధిస్తుందని ఈ వీడియోలో మనం మనస్ఫూర్తిగా చెప్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా తులారాశి వారైతే మాత్రము ఈ యొక్క పరిచయాలు కానీ ఈ యొక్క స్నేహితుల వల్ల కానీ వీరికైతే కొద్దిగా మంచి చెడులు జరిగే అవకాశాలు అయితే ఉన్నవి. కావున ప్రత్యేకించి ఈ యొక్క పరిహారాలు కూడా చేసుకోండి, మీకంతా కూడా మంచి జరుగుతుందని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. అలాగే మేము చెప్పిన విషయం కనుక మీకు నచ్చినట్లుగా అయితే మా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, వేరొకరు కూడా షేర్ చేయండి. మంచిది.